హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి పాడేరు సిటీ చూపిస్తానండి వీడియోలోని. అందరు చూద్దాం, ఈ వీడియో చూడండి. ఓకేనండి, పైన వెళ్దాం అండి. మెట్ల మీద ఎక్కి వెళ్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఎక్కి వెళ్ళాలండి. చూడాలంటే చాలా చాలా పైకి వెళ్ళాలండి. ఓకేనండి, పైకి వస్తామండి, చూపిస్తానండి చూడండి. ఇక్కడ చాలా గాలి అనేది కొడుతుందండి. చూడండి సార్ ఫ్రెండ్స్, చూడండి పాడేరులో ఇలాగా చాలా ఇల్లులు కడుతున్నారు. చాలా ఇవన్నీ రెండు సంవత్సరాల కిందట ఇవన్నీ లేదండి, ఇవన్నీ పొలాలే ఉంటుంది. చూడండి, ఇంకా చాలా పైన ఉన్నామండి. చాలా గాలి కొడుతుంది, అందుకే సౌండ్ వస్తుందండి. ఇవన్నీ పాడేరు. ఆ పైన కొండలు చూడండి, ఎంత లైట్ ఉంది. కింద అన్ని చెట్లు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, అవన్నీ కడుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూపిస్తాను చూడండి. అలా కొండలు చూడండి, ఈ చెట్లు ఎంత హైలైట్ ఉంది. అలాగండి చూడండి, ఆ మేడలు పెద్ద పెద్ద మేడలు కడుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రెండు సంవత్సరాల కిందట లేవు. చూడండి సార్, ఎప్పుడైతే జిల్లా అయిందో మొత్తం ఆ కొండలన్నీ మీద దాకా కట్టేస్తున్నారండి. మొత్తం కట్టేశారు. ఇవన్నీ చూడండి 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 ఫ్రెండ్స్, పాడేరు చూద్దాం. పాడేరు ఇదన్నీ పాడరండి. చూడు ఎంత మేడలు అవి ఇలా కట్టారండి. ఇవన్నీ ఈ రెండు సంవత్సరాల్లోనే మొత్తం కట్టేస్తారండి. ఎప్పుడైతే జిల్లా అయిందో ఈ మేడలన్నీ లేవండి. బయలు చూడండి, ఇవన్నీ కొలుకులు అయిపోయిందండి. మొత్తం బయలు ఇల్లులు కట్టేస్తారండి.
మొత్తం. చూడండి, అలా అలాగే ఆ లోన ఆ మధ్యలోనే హై రోడ్డు వస్తుందండి. అన్ని కొలుపులు అయిపోయింది. ఈ బయలన్నీ ఇల్లులు కట్టేస్తారు ఫ్రెండ్స్. ఇదంతా వైజాగ్ సిటీలోనే అయిపోతుంది మొత్తం. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కిందకి వెళ్ళిపోదామండి, అలా దిగిపోదామండి కిందకి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. చూడండి సార్, వెళ్ళిపోద్దాం. కింద దిగేసామండి, మధ్యలో ఉన్నాం, కింద ఇంకా దిగలేదండి, మధ్య పోర్షన్లో ఉన్నామండి. పైన మనం ఎక్కిండేమండి. చూడండి ఫ్రెండ్స్, కిందకి వెళ్ళిపోదామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లిప్ వేస్తారండి. ఇక్కడ ఇలా లిప్ అండి, రెండు మెట్లు. వెళ్ళిపోదామండి కిందకి. చూడండి ఫ్రెండ్స్, మధ్య పోర్చుకి వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, THOluguru tribal YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.